అందరికీ నమస్కారం. నేనే మీ శ్రీవల్లి. మనందరినీ రక్షించే మన హనుమాన్ అసలైన పేరేంటో మీకు తెలుసా? మన హనుమంతుడు అసలైన పేరు సుందరుడు. మరి మన సుందరుడికి హనుమాన్ అని పేరు ఎలా వచ్చిందంటారు? దానికి ఒక చిన్న కథ ఉంది, చెప్పేస్తున్నాను వినండి. సో మన హనుమంతుల వారికి తల్లిదండ్రులు మొదటగా పెట్టిన పేరు వచ్చేసి సుందరుడు. మన రామాయణంలోనే 5వ భాగం చూసుకుంటే అది మన హనుమంతుడి యొక్క గొప్పతనాన్ని అయితే వివరిస్తుంది. ఆ భాగం పేరు వచ్చేసి సుందరకాండ. ఎందుకు వచ్చిందంటే హనుమంతుడు వారి పేరు వచ్చేసి సుందరుడు కాబట్టి ఆ పేరు సుందరకాండ అని వచ్చింది. చిన్నప్పుడు మన హనుమంతుడు సూర్యుని పండు అనుకుని గాల్లో ఎగిరిన విషయం అందరికీ తెలిసిందే. అలా ఎగురుతున్నప్పుడు ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడి మీద దాడి చేశారు. అది వెళ్ళి హనుమంతుడు జా అంటే హనువు మీద పడి అది వాచిపోయింది కాబట్టి ఆయనకి పేరు హనుమంతుడు అని పేరైతే వచ్చింది. హనుమంతుడు అంటే మహాహనువు కలవాడని అర్థం. సో ఇదండి మన సుందరుడికి హనుమంతుడు అని పేరు వచ్చింది అయితే మనం తెలుసుకుందాం. సో ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన సనాతన ధర్మం గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే అవకాశం అయితే మీకు వస్తుంది. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై హనుమాన్.